Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Kalyani. Welcome back. ఈరోజు వీడియోలోని చాలా చాలా మంచి శారీస్ తీసుకొచ్చేసానండి. ఈ మధ్యకాలంలో తక్కువ బడ్జెట్లో ట్రెండింగ్ అవుతున్న శారీస్, మోస్ట్ బ్యూటిఫుల్ శారీస్ అనే చెప్పుకోవాలి. సో ఛానల్లోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చాలామంది చూస్తున్నారు. నేను గమనించింది ఏంటంటే almost three thousand five hundred members చూసారు ఒకరోజు వీడియో, కానీ సబ్స్క్రైబ్ చేయలేదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి అన్నీ మీకు వస్తాయి. అప్పుడు మీరు ఏ సారీ కావాలనుకుంటే అది తీసుకోవడానికి జరుగుతుందన్నమాట. చాలామంది కస్టమర్స్ రిక్వెస్ట్ పైన ఇక్కడ ప్రైస్ కూడా ఇవ్వడం జరిగిందండి. దీని శారీ ప్రైసెస్ వచ్చేసి fifteen hundred ninety nine rupees. And ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ అనేది షేర్ చేస్తే కనుక ఆ స్క్రీన్ షాట్ కూడా eight three two eight double two seven nine seven nine అనే నెంబర్కి పంపించి ఎంక్వైరీ చేసి శారీ ఉందో లేదో అవైలబిలిటీ చూసుకొని గూగుల్ పే, ఫోన్పే అనేది పేమెంట్ చేస్తే కనుక తప్పకుండా మీ ఇంటికి శారీ అనేది పంపించడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మొత్తం ఫోర్టీన్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఇవి కాంజీవరం సిల్క్ శారీస్, అంటే సెమీ పట్టు శారీస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇదే హై క్వాలిటీలో కూడా ఫిఫ్టీన్ థౌజండ్లో ఉంటాయి శారీస్, ఎందుకంటే ఇవి కంచిపట్టుకి ఇమిటేషన్ అన్నమాట, దానికి రెప్లికాస్ అనే అనుకోవచ్చు. బట్ బాగుంటాయి, light weight sarees, easy to carry, పైకి తేలిపోయినట్లు మాత్రం ఉండవు, సింపుల్గా ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా ఇక్కడ చూపించడం జరిగింది. ఒక్కొక్క శారీ పైన ఒక్కొక్క డిజైన్ అనేది ఇచ్చారు. ఒకసారి చూసి కలర్ కాంబినేషన్స్ బట్టి మీరు సెలెక్షన్ అనేది చేసుకొని పైన ఇచ్చే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేస్తే నేను అవి ఆ శారీ అనేది మీకు పంపించడం జరుగుతుంది. విత్ కంప్లీట్ అడ్రస్తో సహా మీరు పంపించాలండి, అప్పుడే మీకు వస్తుంది. అండ్ పైన ఇచ్చే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే అనేది ఉన్నది, దానికి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంకొకటి, నేను రీసెంట్లీ ఇంకొక టూ శారీస్ పెట్టాను, దాని గురించి బల్క్ ఆఫ్ ఎంక్వైరీస్ అనేవి వస్తున్నాయండి. ప్రజెంట్ అది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయి. స్టాక్ రాగానే వన్స్ నేను అప్డేట్ అనేది చేస్తాను. చేసిన తర్వాత మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రీ బుకింగ్స్ అయితే తీసుకోవట్లేదండి, పోస్ట్ బుకింగ్స్ ఇవి. ఉన్నంత వరకు శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లేదు ముందే పే చేస్తానన్నా సరే thank you, నమ్మి పే చేస్తానన్నందుకు, బట్ వద్దు అలాగా. వన్స్ శారీ వచ్చిన తర్వాతే నేను మీ దగ్గర బుకింగ్ అనేది తీసుకుంటాను. సో చూస్తున్నారు కదండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వ్యూవర్స్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు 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 మర్చిపోవద్దు. ఇది పర్సనల్గా హంబల్ రిక్వెస్ట్ అండి. హోప్ ఈరోజు తెచ్చిన ఈ వీడియోలో collection and colour combinations and డిజైన్స్తో సహా మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ మరొకసారి మరో వీడియోతో కలుసుకుందాం. And thank you so much for watching. Have a great day. Bye. Video చివరి వరకు చూడండి, అప్పుడే మీకు డిఫరెంట్ కలర్స్ ఏవైతే ఉన్నాయో తెలుస్తుంది. Thank you so much for watching. Bye.